గతంలో రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఆ రైతు వ్యతిరేక చట్టాలను విరమింపజేసే దానికోసం భారతదేశ రైతాంగం చేసినటువంటి పోరాటం ఈ దేశ ప్రజలకు తెలియంది కాదు. తిరిగి రైతులను మోసం చేసి దొడ్డిదారున మరి అదే చట్టాలను అమలు చేసేటువంటి ప్రయత్నం, ఆ రోజు ఇచ్చినటువంటి లిఖితపూర్వక హామీల్ని పక్కన పెట్టి ఈరోజు వాళ్ళ కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాన్ని, వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయాన్ని సంక్షోభంలో కూర్చి కార్పొరేట్ శక్తులకి కార్పొరేట్ వ్యవసాయంగా మార్చేటువంటి ప్రయత్నం ఈ దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి రైతులందరూ వాళ్ళ మరొకసారి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఈ రోజు రైతు నాయకుడిగా చేస్తున్నటువంటి దళేల్ సింగ్ వాళ్ళ తన ప్రాణాలను సైతం పక్కన పెట్టి అమరణ నిరాహార దీక్ష, రైతు పంటలకి వాళ్ళ గ్యారంటీ చట్టాన్ని, మద్దతు ధర చట్టాన్ని చేయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు అమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. దాన్ని పట్టి పట్టినట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చక ముందే తక్షణమే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వెంటనే వాళ్ళ వ్యవసాయ పంటలకు గ్యారంటీ కనీస మద్దతు ధర చట్టం తీసుకురావాలని వాళ్ళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ డిమాండ్ని నెరవేర్చినట్టయితే భవిష్యత్తులో రైతు ఉద్యమాలు ఉధృతంగా నిర్వహించవలసి వస్తుందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయమని కోరుతా ఉన్నాం. రైతు భరోసా విషయంలో ఇచ్చినటువంటి 15,000 రూపాయల్ని అమలు చేయమని, రైతు రుణమాఫీ విషయంలో 2 లక్షలకి పైగా ఉన్నటువంటి అందరికీ ఉన్నటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయమని, ఈ రుణమాఫీ అస్తవ్యస్తంగా కొనసాగుతూ ఉంది. దీన్ని దీర్ఘకాలికంగా కొనసాగించకుండా తక్షణమే రుణమాఫీని వాళ్ళ అందరి రైతులకి అందజేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.